హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel. Friends, నేను చాలా రోజుల నుంచి మీకు చూపించాలని వెయిట్ చేశాను. సో ఇప్పటికైతే టైం దొరికింది. ఏం లేదు ఫ్రెండ్స్, మన ప్రపంచంలో అతి ఎత్తైన హనుమంతుడి విగ్రహం మాకు దగ్గరలో ఉంది. సో అక్కడికి ఇప్పుడు నేను వెళ్తున్నాను, మీకు అది చూపిస్తాను. సో ఇప్పుడు స్క్రీన్ లో చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ లో ఒక విగ్రహం ఉంది. అదే మనకు దూరం నుంచి చాలా చిన్నగా కనిపించచ్చు, కానీ దగ్గరికి తెలుస్తుంది దాని ఎత్తు అనేది ఏంటి. ఫ్రెండ్స్, దీని ఎత్తు అనేది ఏంటో నీ లాస్ట్ లో చెప్తాను. సో ఇది ఎక్కడ ఉంది ఏంటంటే అడ్రస్ అనేది ఇప్పుడు చెప్తాను. సో ఇదైతే మన ఆంధ్రప్రదేశ్ లోని శ్రీకాకుళం డిస్టిక్ లో నర్సంపేట మండలం మడపం అనే విలేజ్ లో ఉంది ఫ్రెండ్స్. దీని పక్కనే మనకు వంశధార నది కూడా కనిపిస్తుంది. సో ఇదైతే మనకి శ్రీకాకుళం నుంచి దగ్గర దగ్గరగా పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది ఫ్రెండ్స్. ఇది మన ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే పక్కనే కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఈ రూట్ లో ఒడిశా వెళ్ళినా సరే, లేదా ఒడిశా నుంచి మన వైజాగ్ కానీ శ్రీకాకుళం కానీ వచ్చినా సరే, ఇది మాత్రం మిస్ అవ్వకండి. సో శ్రీకాకుళం నుంచి వచ్చినప్పుడు అయితే మనకి నర్సంపేట టోల్ ప్లాజా దగ్గర అక్కడ క్రాస్ అవ్వకుండా లెఫ్ట్ సైడ్ లో ఒక దారి ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇది కొంచెం రాంగ్ రూటే అయినా సరే తీసుకుని వెళ్ళండి, పర్లేదు. కాకపోతే ఫోర్ వీలర్స్ మాత్రం వెళ్ళకండి, టూ వీలర్స్ అయితే పర్లేదు, ఎందుకంటే ఇక్కడ బళ్ళు తిరగబడి పర్లేదు. ఫోర్ వీలర్స్ వెళ్ళాలనుకుంటే అక్కడ రైట్ సైడ్ తీసుకుంటే అక్కడ యూటర్న్ వస్తుంది, అక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకుందుకు ఈ పక్క నుంచి వస్తారు. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడైనా బాగా గుర్తుంచుకు శ్రీకాకుళం వచ్చారా ఇది చూడకుండా అయితే మళ్ళీ తిరిగి వెళ్ళకండి. సో ఫ్యామిలీతో అయితే వచ్చారా చిన్నపిల్ల లాట్ ఆఫ్ ఎంజాయ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే దాని దగ్గర నుంచి చూస్తే చాలా మనకి హైట్ కనిపిస్తుంది, వాళ్ళైతే చాలా బాగా థ్రిల్ అవుతారు. So don't miss it guys. Friends, ఈ వీడియో మెయిన్ రీజన్ వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అన్న మీ శ్రీకాకుళంలో కూడా ఏదైనా ఫేమస్ ప్లేసెస్ ఏమున్నాయి కదా చెప్పమన్నారు. సో మనమైతే చెప్పని బదులు చూపిస్తే బెటర్ కదని చెప్పేసి ఒక వీడియో తీసి పెట్టాను. సో ఫ్యామిలీస్ వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చాలా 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 ఎంజాయ్ చేస్తారు. సో మార్నింగ్ టైం అయితే కొంతమంది వస్తారు. సో ఈవినింగ్ టైం అయితే మాక్సిమం అంటే మాక్సిమం ఫుల్ అయిపోతుంది. మీరు కానీ ఎప్పుడైనా సరే శ్రీకాకుళం వచ్చినా సరే, ఒడిశా ట్రావెల్ అవుతున్నా సరే, లెఫ్ట్ సైడ్ లో మాత్రం మర్చిపోకండి, నరసన్నపేట టోల్ ప్లాజా దాటక ముందే ఉంటది. ఎప్పుడు మిస్ అవ్వకండి. ఇక్కడ దాకా వచ్చేసి చూడకుండా వెళ్ళిపోయారంటే మీ అంత బ్యాడ్ లక్ పర్సన్స్ ఇంకెవరు ఉండరు. అడ్వర్టైజ్మెంట్ లాగా మళ్ళీ మళ్ళీ చెప్తానని తప్పుగా అనుకోకండి, మీరు మిస్ కాకూడదని చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు విగ్రహం దగ్గరికి వెళ్తున్నా, అది ఎంత ఎత్తు ఉందో మీకే అర్థమవుతుంది. దాని పక్కన నేను ఎంత దగ్గర ఉన్నానో, ఎంత చిన్నగా కనిపిస్తున్నానో మీరే చూడండి. ఫ్రెండ్స్, నేను వెళ్తున్నాను చూడండి. మైక్ అయితే పెట్టుకున్నాను కానీ ఇక్కడ ఆడియో ఉండబట్టి వాయిస్ అనేది సరిగ్గా రికార్డ్ అవ్వదు, అందుకోసమే డబ్బింగ్ చెప్తున్నాను. సో చూస్తూ ఉండండి, నేను అక్కడ ఎంత చిన్నగా ఉన్నానో, ఎంత మరీ మరీ చిన్నగా ఎంతవరకు ఇంత పెద్ద విగ్రహాన్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మీరైతే ఇప్పుడు మిస్ అవ్వకుండా ఫ్రెండ్స్, ఇది మాత్రం గుర్తుంచుకుని శ్రీకాకుళం వచ్చారా ఇది మాత్రం చూడకుండా రిటర్న్ అయితే వెళ్ళకండి. సో ఇప్పుడు హనుమంతుడి కడిం ఉంది కదా ఫ్రెండ్స్, ఆ కడిం అంత హైట్ వచ్చాను, ఒకసారి చూడండి ఎంత హైట్ ఉందో అంత హైట్ ఉంది. ఒకసారి పైకి చూడండి. ఇది మన ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కనే ఉంటది కదా, హైవేలో కార్లు వెళ్తూ చూడొచ్చని అనుకోకండి, దగ్గరగా చూడండి. అక్కడి నుంచి చిన్నగా కనిపిస్తుంది, దగ్గర నుంచి చూస్తే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటది, అలాగే చాలా థ్రిల్లింగ్ ఉంటది, అంత పెద్దది ఇది. సో ఇక్కడున్న కొంతమందిని అడిగితే ఏమన్నారంటే, మాకు ఇది చాలా సెంటిమెంట్, ఏదైనా శుభకార్యాలు చేయాలన్న ముందు ఇక్కడికి వచ్చేసి మొక్కుంటూ వెళ్తామన్నారు. అలాగే చాలా మంది మొక్కులు కూడా ఇక్కడ నెరవేరుతాయని చెప్పేసి అన్నారు. సో మనకి ఎంత నిజం మనకు తెలీదు. సో వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే కొంచెం మనం నమ్మకంతో అయితే ఉండాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, గద పక్కన ఎంత చిన్నగా కనిపిస్తున్నాను, గద చూడండి ఎంత ఉందో.
సో నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఇలాంటి విగ్రహాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం. సో ఫ్రెండ్స్, నేనైతే దర్శనం చేసుకున్నాను. నెక్స్ట్ మీ వంతే ఎప్పుడైనా వచ్చారా మిస్ అవ్వకండి, బాగా గుర్తుంచుకోండి. సో అలాగే మనకి ఎంట్రన్స్ లో రింగ్ లా కనిపిస్తుంది, అది హనుమంతుడి తోకండి. చివరిన చూడండి బ్లాక్ కూడా ఉంది. సో నేనైతే ఫస్ట్ అబ్జర్వ్ చేయలేదు, తర్వాత అబ్జర్వ్ చేశాను. సో ఫ్రెండ్స్, ఎక్కడికైతే మాక్సిమం అంటే మాక్సిమం ఫ్యామిలీసే వస్తున్నారు, అందులో చిన్నపిల్లలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అండి ఇలాంటి ప్లేసెస్కి వస్తే, ఎందుకో కానీ నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఫ్రెండ్స్, ఫైనల్ గా దీని హైట్ వచ్చేసరికి నూట డెబ్బై ఆరు అడుగులు. నూట డెబ్బై ఆరు అడుగులు అంటే ఎంత హైట్ ఒకసారి ఊహించుకోండి ఫ్రెండ్స్. చూస్తే కొంతమందికి డౌట్ అయితే వేస్తుంది, అందుకోసమని గూగుల్లో సెర్చ్ చేసి మరీ చూపించాను టాప్ లో ఏది ఉందని చెప్పేసి. మీకు కూడా డౌట్ ని మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి చూడండి. టాప్ లో ఉంటది మడపం అని విలేజ్ దగ్గర ఉన్న hanuman statue. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకే మన వీడియో. సో నేనైతే రిటర్న్ అయిపోయాను. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి వీడియో చేస్తాను. సో ఇప్పటి వరకు మీరు చూసుంటే ఈ వీడియో నచ్చి ఉంటది. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.